నమస్తే, welcome to vsbmedia. నేను మీ సురేష్. ఇక మరి ఈరోజు మైలవరంలో తాజా రాజకీయాల గురించి అయితే మనం ఇప్పుడు చర్చించుకుందాం. మనతో పాటు రాష్ట్ర బీసీసీఎల్ సెక్రెటరీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత పిల్లి రామారావు గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
మైలవరంలో ఎవరో ఆర్థిక స్థితిమంతులు వస్తారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పార్టీ తరఫున అనేక ప్రచారాలు అయితే కొనసాగాయి. కానీ అనూహ్యంగా ముఖ్యమంత్రి గారు ఒక బీసీ సామాజిక చెందిన వ్యక్తిని, సామాన్యుడిని ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పంపించారు. ఎలా చూస్తారు? మీది బీసీ సామాజిక వర్గం, మీ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటి?
చాలా సంతోషకరమైన విషయం అన్న. ఎందుకంటే బీసీలకి ఇవ్వటం అనేది మరి అసెంబ్లీలో ఏర్పడిన తర్వాత ఈ మైలవరం నియోజకవర్గంలో చాలా సంతోషించదగ్గ విషయం. ఆ రోజుల్లో 2014లో రాజశేఖర రెడ్డి గారు బీసీకి ఇచ్చి చూశారు. మళ్ళీ 2024లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక బీసీకి ఇక్కడ ఇవ్వాలి అని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం, ఒక బీసీనే కాకుండా ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఒక వర్గానికి చెందిన వారు మాత్రమే ఎటువైపు ఉన్నా సరే వాళ్ళు మాత్రమే ఇచ్చేస్తున్నారు. బీసీల్లో కూడా ఒక ఎమ్మెల్యేగా మైలవరం నియోజకవర్గాన్ని గెలిపించుకుంటే గెలిస్తే చాలా బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచనలో ప్రజలందరూ ఉన్నారు. నేనైతే బీసీల తరపున చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ మైలవరం నియోజకవర్గంలో ఒక పేదవాడైన, మళ్ళీ అది కూడా పేదవాడైన ఒక బీసీకి ఈ విధంగా, ఎందుకంటే లోకల్ చూస్తున్నారు ప్రజెంట్, లోకల్లో ఉన్న ఒక బీసీ వ్యక్తికి ఇస్తే మా యొక్క పరిస్థితులు, మా యొక్క ఉన్న సమస్యలు ఏదైనా ఉంటే వెళ్ళి ఒక నాయకుడు చెప్పుకోవడానికి మాకు దగ్గరలో ఉంటే బాగుంటుందనే ఆలోచనలో ప్రజలందరూ ఉండడం, ఆ యొక్క విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి ఖచ్చితంగా ఇక్కడ మైలవరంలో బీసీ అయితే అంటే ఎవరు ఊహించదగిన విషయం, ఎవరు కూడా అసలు ఈ బీసీకి ఇస్తారు అనేది ఎవరు అనుకోలేదు అసలు. కానీ ఇంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది కూడా బీసీలో కూడా చాలామంది ఉన్నారు. కానీ డబ్బు లేని పేదవాడైన లోకల్గా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆశించారంటే సేవ చేసే వాళ్ళు ఆశించారు. సేవ చేసే దృక్పథం ఉన్న సర్నాల తిరుపతిరావుని ఎంపిక చేయడం అనేది నిజంగా మైలవరం నియోజకవర్గంలో బీసీలందరూ కూడా చాలా సంతోషకరంగా ఉన్నారన్న.
అయితే మరి 2014లో పోటీ చేసిన జోగి రమేష్ గారు కూడా బీసీ సామాజిక వర్గం, ఆయన కూడా మరి సామాన్యుడే కదా, మరి ఎందుకని గెలిపించలేకపోయారు అప్పుడు?
ఆ రోజుల్లో ఉన్న పరిణామాలు వేరన్న. అంటే అప్పుడున్న పరిస్థితులు ఎలా ఉందంటే ఇంత రాజకీయ చైతన్యం బీసీల్లో లేదు. సో ఇప్పుడు 2024లో రాజకీయంగా నిజంగా బీసీలు చాలా చైతన్యం కలిగి ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 5 సంవత్సరాల్లోనే మరి బీసీలకి 50% అన్నింటిలో పదవులు ఇవ్వడం, మహిళల్లో కూడా 50% దాంట్లో పదవులు ఇవ్వడం, అవన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినాయి. ఆ తీసుకొచ్చిన చైతన్యం ప్రజలు ఎలా ఉందంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కూడా మాకు బీసీలకి ఇస్తే బాగుండేమని ఆలోచనలు ఉన్నారు. ఆ ఆలోచనలు నిజంగా కనిపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమనే అంత ఇదిగా ప్రజలందరూ కూడా బీసీని గెలిపించుకోవాలని చెప్పి కుగ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కానీ, పట్టణాల్లో ఉన్న బీసీలందరూ కానీ పార్టీలకు అతీతంగా ఈసారి ఖచ్చితంగా బీసీని గెలిపించుకోవాలి మేము అనే ఒక ఇదికి వచ్చేసారండి.
పదవులు ఇస్తున్నారు సరే, పెత్తనం ఇవ్వట్లేదు కదా.
పదవులతో పాటు పెత్తనాలు అంటే, పెత్తనం అంటే చాలామంది ఏమనుకుంటారంటే రాజకీయం అంటే డబ్బు సంపాదన అనుకుంటారు.
ఎస్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన రాజకీయం ఏంటంటే సేవ చేయటం.
కాదంటారా? పెత్తనం డబ్బు సంపాదించుకోవడం కాదంటారా రాజకీయం అంటే?
ఖచ్చితంగా కాదన్న. రాజకీయం చేయాలని నిజంగా మనసు ఉంటే సేవ చేయడానికి రాజకీయాల్లోకి రావాలి. కానీ ఒక డబ్బు కోసమే లేకపోతే ఆశించి రాజకీయాలు చేయాలంటే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న పరిస్థితి అయితే ఖచ్చితంగా రాజకీయాలు చేయలేం. ఎందుకంటే తను సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు, సేవ చేసేవాళ్ళు రాజకీయాలకు రమ్మని చెప్తున్నాడు.
అంటే 2019లో ఆర్థిక స్థితిమంతుడైన వసంత కృష్ణప్రసాద్ గారికి మైలవరం టికెట్ ఇచ్చారు. ఆర్థిక స్థితిమంతుడైనా కదా ఇచ్చింది. మరి సేవ చేయాలనుకుంటే ఎందుకు అలాగ ఆర్థికంగా ఉన్న వాళ్ళనే చూస్ చేసుకొని ఇచ్చారు?
తనకు కూడా యాక్చువల్గా తనకు కూడా సేవా దృక్పథం ఉందనే ఆలోచన చేసే మంచి వ్యక్తి వసంత కృష్ణప్రసాద్ గారు అనే సీట్ ఇచ్చారు. కానీ తను కూడా ఈరోజు ఎలా ఉన్నారంటే అందరూ చూస్తూ ఉన్నారు. సో ఒక మంచి వ్యక్తి తనకు కూడా సీట్ ఇస్తే మైలవరంలో సేవ చేస్తాడని అనుకున్నారు. కానీ తను కూడా మా సామాజిక వర్గానికి ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో తను కూడా ఆ గూటికి చేరడం ప్రజలందరూ గమనిస్తున్నారు.
అంటే ఒకరు బీసీ ఒకళ్ళు ఓటేస్తే మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుపొందుతారంటారు?
యాక్చువల్గా ఇప్పటి వరకు 1952లో అసెంబ్లీలు ఏర్పడే దగ్గర నుంచి ఇప్పటి వరకు అందరికీ చాలాసార్లు మరి ఒక సామాజిక వర్గానికి ఇస్తూనే ఉన్నారు, రెండు వైపులు కూడా ఇచ్చేస్తున్నారు. కానీ ఈసారి బీసీలకి ఇవ్వడం అన్ని కులాల్లో ఉన్న పేదవారందరూ అగ్రకులాల వాళ్ళు కూడా ఖచ్చితంగా సహకరిస్తారు ఈసారి. ఎందుకంటే చాలాసార్లు వాళ్ళు కూడా అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు, చూశారు. కానీ ఒక బీసీకి ఇస్తే మేము కూడా ధైర్యంగా వెళ్ళి మా సన్నాల ప్రభుత్వాన్ని అడిగి మనం చేయించుకోవచ్చు పని. ఇదే విషయం అగ్రకులాల్లో కూడా ఉంది. అగ్రకులాల్లో కూడా ఖచ్చితంగా సహకరించి ఓట్లేసి గెలిపిస్తారంట.
అసలు ఇక్కడే వచ్చింది తంట. ఎందుకంటే బీసీ బీసీ సామాన్యుడు అని చెప్పేసి మనకి ఇక్కడ దాన్ని ఒక బ్రహ్మాస్త్రంలాగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ ప్రయోగిస్తున్నారు. కానీ పెత్తనం మొత్తం వేరే వాళ్ళు చేస్తున్నారని వెనకాల ఉంది. ఇంకోటి ఏంటంటే తాజాగా కొన్ని విషయాలు ఏంటంటే అప్పట్లో వసంత గారు వెంబట ఉన్నటువంటి కొందరు, అది ఓసీ సామాజిక వర్గం కమ్మ అవ్వచ్చు, ఇంకొక వర్గం నాయుడు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాళ్ళందరినీ ఇప్పుడు మీరు అదే బ్రాండ్తో చూస్తూ ఇక మా బీసీలదే పెత్తనం మీరు చేసింది చాలనే ఒక యాటిట్యూడ్ అయితే కనపడుతుందని చెప్పి ఇటీవల వార్తలు కూడా వచ్చినాయి. దాన్ని ఏ విధంగా చూస్తారు?
యాక్చువల్గా వాళ్ళు కావాలని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉంటారు. కానీ బీసీలు అసెంబ్లీలు పుట్టిన దగ్గర నుంచి ఏ విధంగా వాళ్ళని చూశారో అందరికీ మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు అన్న. ఎందుకంటే వాళ్ళని అంతగా గౌరవించి ఎన్నిసార్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వసంత కృష్ణప్రసాద్ గారిని పంపించగానే బీసీలు అందరూ భుజాన మోసారు. ఆయన గెలిపించడం కోసం, ఆయన గెలుపు కోసం మేమందరం కూడా ఎంతో ఎత్తుగా ఎత్తుకుని ఆయన భుజాల మీద మోసి అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపించాం. ఈ 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 6 నెలలు కూడా ఆయనతో పాటు చక్కగా ఇచ్చేసాం. ఎందుకంటే ఆయన ఇంకా మంచిగా ఉంటాడు, సేవ చేస్తూ దృక్పథం ఉంటాడని అనుకున్నాం. కానీ ఆయన మనసులో వేరే ఫీలింగ్ పెట్టుకొని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళడం, చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఉండడం అవి తట్టుకోలేక ఆ వసంత కృష్ణప్రసాద్ గారు కూడా ఇక నేను ఈ పార్టీలో ఉండలేను అని చెప్పేసి వెళ్ళటం తప్ప, మాకు బీసీలకి ఇస్తే ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తారన్న ఉద్దేశంతోనే మైలవరం నియోజకవర్గంలో ప్రజలందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించే ఈ సీట్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
అయితే సర్నాల తిరుపతిరావు సామాన్యుడే, బీసీ బాగానే ఉంది. ఆయన వెనకాల నిజంగా అసామాన్యులు లేరంటారా?
ఖచ్చితంగా అన్న. అంటే మీరు అన్నది ఏంటంటే ఉన్నారు. అది ఎలా అంటే ఎస్సీలు కానీ, ముస్లింలు కానీ, మైనార్టీలు కానీ, కాపులు కానీ, లేకపోతే అగ్రకులాలు ఉన్న పేదవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా అసమానతే. ఎందుకంటే ఖచ్చితంగా ఇది కావాలి మనకి, ఈ విధంగా మనం అందరూ కూడా ఆ విధంగా సర్నాల తిరుపతిరావు వెనక రెడీగా ఉన్నారు, ఖచ్చితంగా తను గెలిపించుకోవాలని.
మొన్న ర్యాలీ ఒకటి జరిగింది మీ పార్టీది, పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం నాడు ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వరకు భారీ ర్యాలీ, ఖర్చు కూడా అత్తే స్థాయిలో అయిందంటగా.
అవును అవును అవును. ఈ ర్యాలీ అంటే స్వతంత్రంగా ఎవరందరికి వాళ్ళు ఏ విధంగా వచ్చారనేది అందరూ గమనిస్తున్నారన్న. ఎందుకంటే ఎంత భారీగా వచ్చారంటే జనాభా, ఆ రోజు ఆ భారీ యొక్క ర్యాలీని చూసే నిజంగా తెలుగుదేశం ఇక్కడ ఓడిపోతుందని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఎవరంతకు వాళ్ళు ప్రత్యేకంగా ప్రజలు ఆ విధంగా తరలి అంటే మేము కూడా అంత విధిగా ఊహించలేదు.
స్వచ్ఛందంగా వచ్చారు.
మామూలుగా ఒక సామాన్య వ్యక్తి ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే ఏదో ఒక 5-6 వేల మంది వస్తారేమో అనుకున్నాం. దాదాపు 30,000 మంది పైచిలుకు జనాభా ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం రావడానికే 4 గంటల సమయం పట్టిందన్న. అంత అద్భుతంగా ప్రజలు వాళ్ళందరికీ వాళ్ళే స్వచ్ఛందంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే పెట్టారో ఎక్కడ 175 నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ప్రజలు ఏం చూస్తున్నారంటే కేవలం వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చూస్తున్నారు తప్ప క్యాండిడేట్ని చూడట్లేదు.
గత ఎన్నికలు కూడా అదే జరిగింది,
ఖచ్చితంగా అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే
152 అప్పుడు ఇది.
అనుకుంటున్నారు.
అయితే సర్నాల తిరుపతిరావు గారిని ఇప్పుడు ఉన్న మండల స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆయనకు సపోర్ట్ చేస్తున్నారంటారు వెనకాల, లేకపోతే ఏమన్నా అంటి ముట్టినట్టుగా ఉంటున్నారంటారు?
అదేం లేదన్న, అంటే ఒక చిన్న చిన్న ఫ్యామిలీ విషయంలో చిన్న చిన్న అనేది ఉంటాయి, కానీ అందరూ సర్దుకుపోయి అందరూ చక్కగా కూడా ఇప్పుడు ఏ మండలంలో ఉన్న అంతకుముందు మండలానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఏకతాటి మీదకి వచ్చి ఖచ్చితంగా సర్నాల తిరుపతిరావుని గెలిపించడానికి అందరూ సమిష్టిగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా గెలిపించడంలో వాళ్ళ ముఖ్య పాత్ర ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా సర్నాల తిరుపతిరావుని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇద్దాం మైలవరం నుంచి అని చెప్పి మంచి ఉత్సాహంతో ఉన్నారన్న.
కార్యకర్త స్థాయి నుంచి మండల స్థాయికి వెళ్ళిన నాయకులు మైలవరంలో ఉన్నారు. మరి మేము ఎంత కష్టపడి జెండా మోసాము, పార్టీల కోసం కొట్లాడాము అంతా ఉన్నాం. కానీ ఇతనికి ఇవ్వటం కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. సర్నాల తిరుపతిరావు గారికి ఇవ్వటం ఎలా చూస్తారు? నిజమా కాదు అది?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జీర్ణించుకోలేకపోవడం ఏం లేదు, ఎందుకంటే అది జీర్ణించుకోలేకపోతే ఏంటంటే అది ఖచ్చితంగా టీడీపీ పార్టీ.
మీకు లేదా అలాగా?
అది నాకైతే ఏ ఫీలింగ్ లేదండి.
మీరు సర్పంచ్గా చేస్తున్నారు, మీరు పని కూడా ఖర్చు కూడా మీ సొంత డబ్బులతో పెన్షన్స్ ఇచ్చారు.
ఎందుకంటే
ఆ పార్టీ రాకముందు మంచి మెజార్టీతో కూడా గెలిచారు, గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు.
అవునండి.
మీకు ఎందుకు రాకూడదు?
యాక్చువల్గా నేను నా గ్రామంలో చేసిన కార్యక్రమాలు దాదాపు 2014 నుంచి అందరికీ తెలిసిన విషయాలు. ఎవరు చనిపోయినా 5,000 ఇవ్వడం, ప్రతి నెల టీడీపీ వాళ్ళు ఆ రోజుల్లో పింఛన్ ఇవ్వకుండా మీరు వైఎస్ఆర్సీపీ అని ఆపేస్తే వాళ్ళకి ప్రతి నెల 1వ తారీఖు 500 రూపాయల చొప్పున 30-40 మంది పింఛన్లు ఇవ్వడం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయం.
అవును, ఇవ్వటం, అవును, ఆపేసాం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే ఇచ్చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈరోజు సర్నాల తిరుపతిరావు, రేపొద్దున పిల్లి రామారావు, రేపొద్దున ఇంకొకళ్ళు, సో అండ్ సో ఎవరికైనా ఆ పదవులు వస్తాయని ఒక సంతోషంతో ఉన్నాం. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తిని పిలిచి ఆశ్చర్యకరంగా నువ్వు ఎమ్మెల్యే అంటేనే ఒక సంతోషం అనిపించిందన్న. కానీ రాబోయే రోజుల్లో కూడా నేనవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ఇంకెవరైనా పిలిచి ఖచ్చితంగా ఒక నువ్వు ఎమ్మెల్యేవి లేకపోతే ఎమ్మెల్సీనో లేకపోతే ఒక చైర్మన్ లేకపోతే ఏదో ఒక పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు అని చెప్పి ఖచ్చితంగా మనసుతో, మంచి మనసుతో మేము పనిచేస్తున్నాం. ఇది కనుక గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇస్తే మాలాంటి వాళ్ళకి ఖచ్చితంగా పదవులు వస్తాయి.
మీరు హార్ట్ఫుల్గా చెప్పండి, దేవినేని ఉమాగారి పరిపాలన బాగుందా 2014లో, 2019లో వసంత కృష్ణప్రసాద్ గారి పాలన బాగుంది? ఇక్కడ అభివృద్ధి ఎవరు ఎంత చేశారు, ఏంటి, ఎవరు ఎక్కువ చేశారు అనుకుంటున్నారు మీరు?
యాక్చువల్గా దేవినేని ఉమామహేశ్వర గారు 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. తర్వాత వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు దాదాపు 5 సంవత్సరాల దాకా ఉన్నారు. కానీ అభివృద్ధి అనేది ఎక్కడ ఇచ్చేసిందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలోనే జరిగింది అనేది అందరికీ తెలిసింది. ఎందుకంటే క్షుణ్ణంగా ప్రతి పేదవాడి యొక్క కుటుంబం అభివృద్ధి చెందటమే రాష్ట్ర అభివృద్ధిని గమనించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కుటుంబం ఒక చిన్న స్థాయి నుంచి ఒక కుటుంబాన్ని ఒక ఈ 5 సంవత్సరాల్లో లిఫ్ట్ ఇస్తే ఆ కుటుంబం ఆర్థికంగా ఎదుగుదల చెందితే నియోజకవర్గంలో అంతా కూడా అలాగే చెందితే ఆటోమేటిక్గా అభివృద్ధి కనబడుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్ప వసంత కృష్ణ ప్రసాద్ దాన్ని ఏ విధంగా ఇది చేసినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రం జరిగింది తప్ప దేవినేని ఉమా వల్ల ఏం జరిగిందే లేదు. ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ కూడా చేసిందే లేదన్న.
అంటే ఈ రోడ్లు వేయాలి, ఈ భవనాలు నిర్మించాలి, సామాజిక భవనాలు, ఇవన్నీ ఏం చెప్తేనే కదా తెలిసింది, ఈయన అభివృద్ధి చేస్తేనే కదా. గతంలో మీ నాయకులు కూడా చెప్పారు, వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా చెప్పారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అధిక నిధులు విడుదల చేయించామని. మరి సడన్గా ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళిపోగానే మీరు అలా మాట్లాడటం బాగలేదు కదా.
అదే చాలా వీడియోలు ఉన్నాయి వసంత కృష్ణ ప్రసాద్ గారి మీద, గమనిస్తే తెలుస్తాయి.
మీ నాయకులు
ఆయన అన్ని చోట్ల తిరుగుతూ మైలవరం నియోజకవర్గంలో సచివాలయాలు కానీ, రైతు భరోసాలు కానీ, వెల్నెస్ క్లినిక్లు కానీ అనేకమైన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధి చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చేసి చూపించారు. 175 నియోజకవర్గాల్లో అత్యధికంగా అభివృద్ధి చెందిన వాటిలో మైలవరమే మొట్టమొదటిగా ఉందని చెప్పి చెప్పడం మీరు అందరూ విన్నారు. మీ మీడియా మిత్రులందరికీ ఈ విషయాలు తెలుసన్న.
ఎస్, అవును.
సో ఇప్పుడు మళ్ళీ ఆ పార్టీలకు వెళ్ళగానే అసలు అభివృద్ధి ఎక్కడా లేదు, అభివృద్ధి కనిపించట్లేదు, ఓన్లీ సంక్షేమం ఉందని చెప్పి తనే చెప్తున్నారు.
అంటే ఆయన చెప్పేది సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా ఉండాలంటున్నారు. అయితే ఇప్పటికీ కూడా అదే సంక్షేమంలో ఆ పేదవాడికి ఇల్లు ఇచ్చే కొన్ని గ్రామాలు ఆగిపోయాయి, 3-4 గ్రామాలు ఒక మన జీకొండూరు మండలంలోనే.
అవునా?
మరి అది కొద్దిగా వెనకబడతనమే కదా. ఇప్పటికీ అక్కడ డ్రైనేజీలు నిర్మించక మైలవరం నియోజకవర్గంలో చాలా గ్రామాలు ఉన్నాయి. ఆయన కూడా అదే అంటున్నాడు, మిగిలిన వాటితో పోల్చుకుంటే నేను కొంచెం ఎక్కువే తెచ్చాను, కానీ ఇంకా చేయాల్సింది ఉంది, కానీ చేసినట్టుకి బిల్లులు ఇవ్వలేదని ఆయన వ్యతిరేకించారు.
వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు ఎప్పుడూ మాట్లాడే ఒక విషయం ఉంటుందన్న, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అంటారు ఆయన.
అవును అవును.
దాదాపు కరోనాలో 2 సంవత్సరాలు కరోనాలో ప్రాణాలతో ఉంటామా లేదన్న పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఆ సంక్షేమాలు అనేది ఏదైతే నేను ఇస్తానని చెప్పిన మాట ఉందో ఆ మాట ప్రకారం ప్రజలందరికీ ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేసుకుంటూ వచ్చారండి. ఇప్పుడు అందరికీ తెలిసిన మాట, ఇప్పుడు ఒక సాంగ్ కూడా అందరూ వింటున్నారు, ఇచ్చిన మాట తప్పితే నాకు ఓటేయద్దని చెప్పి ఒక సాంగ్ కూడా అందరూ వింటున్నారు. బాగా హైలైట్ అయింది పాట కూడా.
అవును. మీరు విన్నారా పాట? బాగా పూర్తిగా విన్నారా?
విన్నానన్న, పూర్తిగా చాలా.
హ్మ్.
సో అట్లాగే ఆయన ఆ మాటకి ఇచ్చేసాడు. అభివృద్ధి కూడా అలా చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు.
హ్మ్.
సో సచివాలయాలు అనేది ఒక అభివృద్ధి అందరికీ తెలిసిందే.
హ్మ్.
రైతు భరోసా రైతులు అక్కడే అన్నీ చేసుకుంటారు.
హ్మ్.
వెల్నెస్ క్లినిక్ ప్రతి ఒక్క పౌరుడు ఇప్పుడు అక్కడికి వెళ్ళి మెడిసిన్ తీసుకోవడం, అన్ని మెడిసిన్స్ అక్కడే ఇవ్వడం, ప్రజలు ఎవరు కూడా బయటికి వెళ్ళి మందు తీసుకోలేకుండా కూడా సదుపాయం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
సో అది కూడా ఒక అభివృద్ధి. సో ఇంకా అభివృద్ధి చేయాలని ఉద్దేశం ఉంది.
హ్మ్.
2 సంవత్సరాలు దాని టైం వెళ్ళిపోవడం, 3 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయటం, ఇంకా రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తారు అనే నమ్మకం ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఉంది.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా అభివృద్ధి కూడా చేసి చూపిస్తారు.
సరే, ఇచ్చిన మాట తప్పితే ఓటేయొద్దనే సాంగ్ విన్నారు. ఒక్కసారి మా కోసం, మన మైలవరం ప్రజల కోసం, మన మేనిఫెస్టోలో కొన్ని మీరు చెప్పాలి. నవరత్నాల్లో ఒకసారి మీరు చెప్పాలి.
Amma Vodi, YSR Cheyutha, YSR Aasara, Rythu Bharosa, YSR Pelli Kanuka,
Okay. హ్మ్. Okay. Okay. Okay.
Kapu Nestham, ఇంకా జగనన్న గోరుముద్ద, అనేకమైన ఉన్నాయి.
Okay. హ్మ్. ఓకే. ఓకే.
అన్నీ తెలిసిన విషయాలే.
అంటే అమ్మ ఒడి మొదట 15,000 ఇచ్చారు. దానికంటే ముందు ఇంకో మాట కూడా ఉంది. స్వయాన ఆయన సతీమణి, ముఖ్యమంత్రి గారి సతీమణి చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. కానీ తర్వాత ఇంటికి ఒకళ్ళనే కొరివి పెట్టారు. మళ్ళీ దాంట్లోనే ఒకసారి 14 పడ్డాయి, ఒకసారి 13 పడ్డాయి, కొంతమందికి అయితే 12, 10 కూడా పడ్డాయి. ఎలా చూస్తారు?
మీరు పూర్తిగా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన క్లియర్గా వినండి అన్న.
హ్మ్.
ఖచ్చితంగా 15,000 రూపాయలు వేస్తానని చెప్పిన మాట వాస్తవం.
ఓకే.
సో ఆ మెయింటెనెన్స్ ఏదైతే స్కూల్లో మెయింటెనెన్స్ ఉందో ఆ మెయింటెనెన్స్ ఇబ్బంది అవుతుంది పిల్లలకి అని చెప్పి ఎక్కడ కూడా మొదటి రోజు ఏదైతే నాడు నేడుకున్న స్కూల్ని బాగు చేస్తున్నారో ఆ స్కూల్ని ఎక్కడైతే మొదటి రోజు మనం ఏ విధంగా ఉంటున్నాయో అదే స్కూలు 5 సంవత్సరాలు మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు కూడా నీట్గా అలాగే ఉండాలనే ఉద్దేశంతోనే ఆ 1000 రూపాయలు ఏదైతే మీరు అంటున్నారో సంవత్సరానికి 1000 రూపాయలు 2000 కట్ చేస్తున్నారని చెప్పి దాన్ని ఆ మెయింటెనెన్స్కి వాడుతున్నారు తప్ప గవర్నమెంట్ ఎక్కడా దాన్ని ఇచ్చేసింది లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లల మంచి కోసం, మూత్రానికి సంబంధించి మలమూత్ర విసర్జనలకు, మరుగుదొడ్లు బాగు చేయడానికి, లేకపోతే ఇంకా అనేకమైన విషయాలు వాడటానికే తప్ప మన పిల్లలకి, మన పిల్లల భవిష్యత్తు బాగుండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి అవన్నీ వాడుతున్నారు తప్ప తన సొంతంగా తన ఏదో రాజకీయంగా ఏదో 1000 రూపాయలు 2000 కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేదేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
మన కోసం, మన పిల్లల కోసం వాడుతున్నారు కాబట్టి దాన్ని కూడా మనం పాజిటివ్గానే తీసుకోవాలి తప్ప నెగిటివ్గా తీసుకోవాలని నేను తెలియపరుస్తున్నాను.
2022-23 కల్లా పోలవరం పూర్తి చేస్తానన్నారు. అది కూడా హామీయే, నెరవేర్చలేకపోయారు. ఏమంటారు?
యాక్చువల్గా అందరికీ తెలిసిన విషయం అన్న, చాలా పెద్ద ప్రాజెక్టు, ఖచ్చితంగా చేయాలని ఉద్దేశంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కరోనా వల్లే అది కూడా కొంచెం ఇబ్బంది జరిగిన మాట వాస్తవం.
హ్మ్.
కానీ అది ఎప్పుడైతే అది స్టార్ట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు, దాన్ని ముగించేది జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
ఖచ్చితంగా దాన్ని ప్రారంభిస్తారు. ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్టు ఉన్న పరిస్థితుల్లో నిజంగా 2 సంవత్సరాలు కోవిడ్ వల్లే అనేకమైన ఇబ్బందులు ఎదురైనాయి.
హ్మ్.
దాంట్లో ఈ పోలవరం ప్రాజెక్టు మనకు జీవన నాడి కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఈ 2024లో ఖచ్చితంగా అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తారని మేము అనుకుంటున్నాం. అందరికీ రైతులందరికీ దానివల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను.
శాశ్వత రాజధాని లేదు, అన్నీ టెంపరీ అని చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు ఎగతాళి చేశారు. మరి ఇప్పుడు ఒక రాజధాని కూడా కట్టలేదు, 3 అన్నారు, కనీసం ఒకటి పునాదులు కూడా లేదు. ఎలా చూస్తారు?
రాజకీయం యాక్చువల్గా రాజధాని అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించిన ఆలోచన అయితే చాలా గొప్ప ఆలోచన. ఎందుకంటే నేను ఈ ప్రాంత వాసిగా, మైలవరం నియోజకవర్గంలో ఉన్న వాసిగా నేనైతే చెప్పేది ఏంటంటే, అమరావతి నాకు కూడా దగ్గరగా ఉంది, మాకు కూడా పొలాలు మరి ఉన్నాయి, రైతులు రేట్లు పెరుగుతాయి అమరావతి ఉంటే అనుకుంటాం. కానీ ఆ రోజు మనం ఆంధ్ర తెలంగాణ, చెన్నై నుంచి హైదరాబాద్ విడిపోయినప్పుడు, ఆ తర్వాత హైదరాబాద్ నుంచి ఇప్పుడు మనం ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు ఎన్ని కొట్లాటలు, ఎన్ని ఇబ్బందులు చూసాం. ఒకే చోట అభివృద్ధి చేయటం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో హైదరాబాద్ ఒక్కటి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. ఉన్నదంతా అక్కడే పెట్టుబడి పెట్టేసి అందరూ అక్కడే, అందరు ముఖ్యమంత్రులు అక్కడే ఇచ్చేసేసరికి ఒకేసారి మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయిపోయింది. సో ఇప్పుడు మొదటి నుంచి తీసుకొస్తే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇదే పరిస్థితి ఒక 50-60 సంవత్సరాలతో అయితే 100 సంవత్సరాల తర్వాత మన పిల్లల పిల్లలు కూడా మళ్ళీ అలాంటి గొడవలు రాయలసీమని, ఆంధ్రాని, పశ్చిమాని, వైజాగ్ ఇట్లా ఇబ్బందులు పడతారని చెప్పి 3 చోట్ల 3 ఏర్పాటు చేసి రాజధాని చేయాలనేది ఒక అంటే మనం చదువుకున్న వ్యక్తులుగా మనం గట్టిగా ఆలోచన చేస్తే అది ఎప్పటికీ కూడా సామరస్యంగా ఉండే విషయం. ఖచ్చితంగా వైజాగ్ చాలా డెవలప్డ్ ఏరియా. నేను అది జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, వైజాగ్లోనే నా ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పారు, రాజధాని వైజాగ్ అని చెప్పారు. ఎందుకంటే ఈ మధ్య ఇంగ్లాండ్ క్రికెటర్స్ కూడా చాలా బాగా చెప్పారు, వైజాగ్ చాలా బాగుంది ఇక్కడ అని చెప్పి కూడా దాన్ని చూసి ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం కూడా.
మరి 19లో ఇల్లు కట్టుకున్నా నేను ఇక్కడే ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు కూడా లేదని చెప్పేసి అన్నారు.
యాక్చువల్గా ఇక్కడుండి రాజధాని ఇక్కడ ఇచ్చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడున్న అమరావతిని కనుక శాశ్వత రాజధాని కనుక కట్టగలిగితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి వేరే స్టెప్ తీసుకోవడానికి ఉండేది కాదేమో. దాన్ని ఒక తాత్కాలికమైన రాజధానిగా చేయటం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత పెట్టుబడి ఇక్కడ పెట్టేదానికంటే కూడా పెట్టుబడి పెట్టున్న దానికి వైజాగ్ని ఎన్నుకుంటే ప్రజలకి భారం పడకుండా తగ్గుతున్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
మరి ఇచ్చిన మాట తప్పదన్నారు, మద్యపాన నిషేధం చేస్తున్నారు ఎక్కడ?
యాక్చువల్గా ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టోలో దాదాపు 95% అన్నీ కరెక్ట్గా నెరవేర్చారు. కానీ 1-2 అనేది సహజంగా ఎవరైనా దాన్ని ఇదిగా తీసుకుంటాం.
95% నెరవేర్చారన్నారు. పోలవరం, అలాగే మద్యపానం, అలాగే రోడ్లు, ఇవన్నీ వదిలేసి ఇంకా మిగతా ఏమి ఇచ్చినట్టు 95% అంటే ఏంది?
ఆ 5% కూడా పూర్తి చేయడానికి
ఆ పర్సంటేజే చెప్తున్నారు కానీ దాంట్లో ఏమీ కనిపించట్లేదు.
ఇప్పుడు మీరు చూస్తే అన్నీ తెలుస్తాయన్న. ఇప్పుడు స్కూల్ యొక్క వాతావరణాలు ఎలా ఉన్నాయి, హాస్పిటల్ యొక్క వాతావరణాలు ఎలా ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మనం అసలు ఈ ఆలోచన కూడా లేదు. ప్రపంచంలోనే ఇప్పుడు ఆలోచిస్తే చదువు అంటే కేరళ ఫస్ట్, కానీ ఇప్పుడు చదువు అంటే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్. ఎందుకు అంత గొప్పగా అంటే నిజంగా మేము చదువుకున్న రోజుల్లో నిజంగా ఆ స్కూల్స్, ఆ జగనన్న గోరుముద్ద, ఆ బుక్స్, ఆ స్కూల్ టైలు అవన్నీ ఇచ్చి ఉంటే మేము కూడా గొప్పగా చదువుకొని విదేశాలకు వెళ్ళిపోయేవాళ్ళము. కానీ అంత మంచి హాస్పిటల్ కానీ చదువులు కానీ అనేకమన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షా నుండి మనకు చేస్తున్నారు. కాబట్టి నిజంగా ఖచ్చితంగా మనం దాన్ని సంతోషించదగ్గ విషయం.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మద్యపాన నిషేధమో లేకపోతే ఇంకా మీరు చెప్పిన ఏదైతే పథకాలు ఆగిపోయినాయో వాటిని కూడా ఖచ్చితంగా ప్రజలకు అందిస్తారని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి ఒక ఇది ఉంది, ఇస్తే మాట తప్పరు చేస్తారని చెప్పి. కానీ కోవిడ్ 2 సంవత్సరాలు ఇబ్బంది పెట్టింది కాబట్టి కొన్ని విషయాల్లో కొన్ని ఇది చేసిన మాట వాస్తవం. అవి కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తారని చెప్పి నేనైతే నమ్ముతున్నాను.
ఇక మైలవరం విషయానికి వస్తే 2019లో ఇక్కడ అప్పటికే ఇన్ఛార్జిగా ఉన్నారు. 2014లో దేవినేని ఉమా గారిపై పోటీ చేసి జోగి రమేష్ గారు. కానీ ఇక్కడి నుంచి ఆయన పెడనకు పంపించడం వెనకాల కారణాలు ఏంటంటారు? వసంతకి టికెట్ వెనకాల.
ఆ రోజు మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న యొక్క సర్వే ప్రకారం ఖచ్చితంగా ఇక్కడ వసంత కృష్ణ ప్రసాద్ గారిని తీసుకొద్దాం, జోగి రమేష్ అని పెడనలో ఇచ్చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క సర్వేలు ఖచ్చితంగా నిజమైనవి. పెడనలో జోగి రమేష్ గారు గెలిచారు, మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా అంతే అత్యధిక మెజార్టీతో గెలిచారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతోనే వాళ్ళు గెలిచారని చెప్పి మనం గొప్పగా చెప్పుకోవచ్చు అన్న.
మీరు ఒక విషయం మీరు క్లారిటీగా చెప్పండి. సర్నాల తిరుపతిరావు అనే ఆయన ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నారు కదా, పోల్ మేనేజ్మెంట్ కూడా అతనికి తెలియదు, ఎలా చేయించాలి ఏంటనేది కూడా చెప్పి చేయించడం లేదు, ఎటువంటి అనుభవం లేదు. మరి వసంత కృష్ణ ప్రసాద్ గారి మొదటి నుంచి కూడా రాజకీయ కుటుంబం, రాజకీయ ఆ విధానం అంతా ఆయనకు తెలుసు, ఎవరిని ఏమైనా అప్రోచ్ అవ్వాలి ఏంటనేది. 2019లో రాజకీయ ఉద్దండు దేవినేని ఉమా, ఆ దేవినేని ఉమా గారిని ఓడించడం అంటే చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం అని కూడా చెప్పుకోవడంలో అతిశయక్తి అనేది లేదు. అంత పెద్ద ఓడిని అంత మంత్రిగా ఉన్నప్పుడే ఓడించారు ఆయన. ఇప్పుడు మరి ఆయన ముందుకు నిలబడతారా, నిలబడి తట్టుకోగలరంటారా?
యాక్చువల్గా అలా అన్ని శక్తులుండి ధనం ఉండి అన్నీ ఉండి ఇచ్చేసి గెలిచేవాళ్ళు అయితే నందిగాంలోనే గెలవారన్న. కానీ నందిగాంలోనే వాళ్ళ ఫాదర్ కానీ వసంత కృష్ణప్రసాద్ గారిని 2 సార్లు ఓడిపోయారు. మైలవరంలో గెలవడానికి ఒకే ఒక్క కారణం జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
175 నియోజకవర్గాల్లో 151 గెలిచారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇది అంతే.
ఖర్చు కూడా అంతే పెట్టారు కదా.
కానీ ఇప్పుడు నేనేదో గెలిచాను, నేనేదో పాస్ గెలిస్తే గెలిచాను, లేకపోతే నేనేదో గొప్పగా చెప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను మైలవరంలో సీటు కావాలని అడిగితే జోగి రమేష్ అన్న పెడన పంపించారు, మీకు సీట్ ఇచ్చింది ప్రజలందరికీ తెలిసిన విషయం. అప్పచెప్పిన వెంటనే వసంత కృష్ణప్రసాద్ గారిని ఎప్పుడైతే మైలవరంలో అప్పచెప్పారో నాయకులందరూ ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మాటకు విలువిచ్చి వసంత కృష్ణప్రసాద్ గారి కోసం నిరంతరం కష్టపడి గెలిచిన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, గ్రామ నాయకులు అందరూ కూడా ఇచ్చేశారు. కానీ 4-5 సంవత్సరాలు ఆ గ్రామ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అందరూ కూడా ఎంత బాధ పెట్టారంటే అంత బాధ పెట్టారు.
ఇప్పుడు జోగి రమేష్ గారు 2019లో పెడన నుంచి పోటీ చేశారు. సడన్గా ఆయన పెనమలూరు ఎందుకని మార్చారు?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పుప్పాల రమేష్ రాము అనే అన్నకి సీట్ ఇస్తానని ప్రామిస్ చేశారు. వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత కూడా ఇచ్చిన మాట ప్రకారం మీకు సీట్ ఇస్తానని చెప్పారు కాబట్టి రమేష్ అన్న ఖచ్చితంగా మీరు పెనమలూరు వెళ్ళు, అక్కడ పెడనలో రాము ఉంటారని చెప్తే ఖచ్చితంగా అక్కడ అందరినీ ఏదైతే అంతకుముందు 5 సంవత్సరాలు జోగి రమేష్ గారు పెడనలో పనిచేశారో వాళ్ళందరినీ కూడా రామన్నకు అప్పచెప్పి మీరు ఖచ్చితంగా మా వాళ్ళని ఇచ్చేయండి, అన్నను మీరు కూడా రాముని గెలిపించాలి ఖచ్చితంగా అని చెప్పి అప్పగించి మళ్ళీ పెనమలూరులో అత్యధిక మెజార్టీతో జోగి రమేష్ అన్న గెలవబోతున్నాడు.
ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి మీ పార్టీని నమ్ముకొని సీనియర్ నేత పార్థసారథి గారు ఉన్నారు, ఆయనకి ఎందుకని అలాగా మొండి చేయి చూపించి చివరికి పార్టీలో లేకుండా చేశారు?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటే ఖచ్చితంగా ఏదైనా చేస్తారన్న. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మధ్య ఉన్న విషయాలు అది సరైన విషయం లేక అర్థం చేసుకోలేక పార్థసారథి గారు బయటికి వెళ్ళటం తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట ఇచ్చారంటే ఎంత ఇదిగా నాయకుడిని చూస్తారో అందరం చూస్తున్నాం. ఇప్పుడు 170 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాలు గట్టిగా చూస్తున్నాం. ఒక అతను లారీ డ్రైవర్ అని, ఇంకో అతను కూలి పని ఉపాధి హామీ పని అని, ఇంకో అతను వ్యవసాయ కూలి అని, మడకశిరలో కానివ్వండి లేకపోతే ఇక్కడ కానివ్వండి ఇంకొక నియోజకవర్గంలో, ఈ ఇన్ని నియోజకవర్గాల్లో చూస్తున్నాం. కానీ అంత ఇదిగా ఉన్న పార్థసారథి కూడా ఖచ్చితంగా గట్టిగా ఇచ్చేసి చూసేవాళ్ళు. కానీ అన్న అర్థం చేసుకోలేక పార్టీ మారారు తప్ప.
ఒకే పార్టీలో రెండుసార్లు ఆయన అవమానాన్ని చవిచూశారు. మంత్రివర్గంలో కూడా ఆయన చోట్లేదు సీనియర్ నేత అయ్యుండి. అలాగే ఇప్పుడు టికెట్ విషయంలో కూడా మొండి చేయి చూపించారు. దాన్ని ఇంకా మీరు ఎలా చెప్తారు, వెనకేసుకొస్తారు?
అంటే యాక్చువల్గా 151 మంది ఎమ్మెల్యే గెలిచారు. అందరికీ న్యాయం చేయాలంటే అవని పని. కానీ ఖచ్చితంగా ఈసారి దాంట్లో మొట్టమొదటిగా మీకు ఇస్తారని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఆ అవకాశాన్ని అన్న వినియోగించుకుంటే పార్థసారథి గారు బాగుండేది. ఎందుకంటే అన్న అంటే కూడా ఒక మంచి నాయకుడు, మాకు అంత ఇదిగా వెళ్ళిపోవడం మాకు కూడా ఒక రకమైన ఇదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మాట చెప్పినప్పుడు అర్థం చేసుకుని మన పార్టీలో ఉంటే బాగుండేదని మా ఆలోచన.
మైలవరం టికెట్ జోగి రమేష్ గారు తీసుకోవాలని శతవిధాల ప్రయత్నం చేశారు. మరి కానీ లాస్ట్ మూమెంట్లో ఎందుకని వెనక తగ్గారు?
మైలవరం కాదు, పెనమలూరు కాదు, పెడన కాదు, ఇంకెక్కడికి పోటీ పంపించమన్నా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి అడిగితే జోగి రమేష్ గారు చెప్పింది ఒకటే, అన్న మీరు ఎక్కడ దూకమంటే అక్కడ దూకడానికి నేను రెడీగా ఉన్నా, అది మీ ఇష్టం, మీరు ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తా అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పెనమలూరు వెళ్ళమని చెప్పారు. వెళ్ళిన మరుక్షణం నుంచే, ఆ రోజు నుంచే పెనమలూరులో ప్రచారం స్టార్ట్ చేసుకున్నారు. అద్భుతంగా మైలవరంలో ఇచ్చేస్తారు.
అంటే మైలవరంలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే, ఎప్పుడైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులు చూడమన్నారో, ఇప్పుడు అనూహ్యంగా పార్టీ క్యాడర్ని సంప్రదించకుండా ఉన్నట్లుండి ఒకేసారి ఈ జడ్పీటీసీగా ఉన్నటువంటి సర్నాల తిరుపతిరావు గారిని తీసుకెళ్ళి అక్కడ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. మరి కింద స్థాయి క్యాడర్ను కూడా సమావేశపరిచి ఒక ఈ అభ్యర్థిని మనం నిలబెడుతున్నాం, మనం గెలిపించుకుందాం అనే ఒక మీటింగ్ కూడా వేసి చెప్పలేదని కొంతమంది నిరాశలో ఉన్నారు. దానికి ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా నిర్ణయం ప్రజల నిర్ణయం అని చెప్పి అనుకుంటారు. ఆ రోజు వసంత కృష్ణప్రసాద్ గారిని
అంటే జోగి వర్గానికి మాత్రమే తెలుసా ఈయన తీసుకెళ్తారని?
అట్లే లేదు, అందరికీ తెలుసు ఆ విషయం. అంటే యాక్చువల్గా మాకు కూడా నిజంగా జోగి వర్గానికి కూడా ఏం తెలియదు.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు పలానా వ్యక్తిని తీసుకురమ్మని చెప్తే తీసుకెళ్లారు తప్ప, ఆ రోజు కేశినేని నాని గారు ఉన్నారు, జోగి రమేష్ గారు ఉన్నారు, అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు నాయకులు పక్కన నుండి వెళ్ళిన వాళ్ళు కూడా తలశిల రఘురామన్న అందరు కలిసే తీసుకెళ్లారు. ఖచ్చితంగా పలానా వ్యక్తి కావాలి నాకు అని చెప్పి అడిగారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకెళ్లారు, ముందు పెట్టారు. ఖచ్చితంగా ఆ రోజు డిసైడ్ చేశారు.
అంటే ఇప్పుడు ఈ సామాన్యుడిని అంటే తిరుపతిరావు గారిని ముందు పెట్టి వెనకమాల ఆయన నడిపించి రేపొద్దున ఇక్కడ ఇది అతిపెద్ద నియోజకవర్గం, మరి కొంచెం ఆయన వెనకాల ఉండి మిగతా ఆయన చూసుకునే వ్యవహారం కనిపిస్తుంది, అందుకే ఆయన స్వార్థం కోసం ఇక్కడ తెచ్చారని ఒక విమర్శలు కూడా వినపడుతున్నాయి.
లేదన్న, ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి స్వార్థం అయితే ఎప్పుడు ఉండదు. కేవలం సర్నాల తిరుపతిరావు గారు వెనక ఉండే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఆ కటౌట్ను చూసే మైలవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా సర్నాల తిరుపతిరావుని గెలుస్తారు. గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు జగన్మోహన్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో సర్నాల తిరుపతిరావుని వీడియోస్ చూసుంటారు. నువ్వు పులివెందులైనా పులివెందుల ఒకటే నాకు, మైలవరం నాకు ఒకటే అని చెప్పి చెప్పడం జరిగింది. మైలవరం నియోజకవర్గం ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే పులివెందులలాగే మన మైలవరం కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారు.
ఇదే మాట నేను వసంత గారు కూడా నిన్న చంద్రగుడి మీటింగ్లో అన్నారు. ఆ సామాన్యుడని ఒక తిరుపతిరావును ముందు పెట్టి ఆ వ్యక్తిని తన భుజాల మీద నుంచి గన్పెట్టి నన్ను కాల్చాలని చూస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మరి అది నిజమేనా? అంటే ఓడిపోతేనేమో సామాన్యుడి మీద గెలవడం పెద్ద విషయం ఏం కాదని ఆయన మళ్ళీ తక్కువ చేసి మాట్లాడతారు ఆయన గెలిస్తే. ఒకవేళ గారు తిరుపతిరావు గారు గెలిస్తే అప్పుడు ఎలా చూస్తాడు?
100కి 1000% వసంత కృష్ణప్రసాద్ గారు గెలవటం అనేది అసాధ్యమేనా మైలవరంలో. ఎందుకంటే బీసీలు అని చెప్పి మాకు బీసీలు ఎస్సీలు అని చెప్పి ప్రేమ ఆప్యాయత ఏదో చెప్పుదా వస్తారు. కానీ ఒక బీసీ అభ్యర్థికి ఇస్తే మీరు మైలవరమే కావాలని కోరుకుంటున్నారని మీ యొక్క మనసులో ఉన్న ఉద్దేశం ప్రజలకు అర్థమవుతుంది. అది కూడా టీడీపీలోకి జాయిన్ అయ్యి మళ్ళీ నాకు మైలవరమే కావాలని చెప్పి ఇచ్చేయటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
అంటే ఆయన ముందు నుంచి మైలవరం కావాలనే ప్లాన్లోనే ఉన్నారు. కానీ ఇక్కడ అంత వసంత కృష్ణ ప్రసాద్ గారిని తట్టుకోగల కెపాసిటీ ఆర్థిక పరంగా లేదని ఇంకెవరు దొరక్క చివరాఖరి మూమెంట్లో ఈ సామాన్యుడు అనే అస్త్రాన్ని ప్రయోగించారని కూడా ఒక అలికిడి ఉంది.
ఇప్పుడు ఇక్కడ ప్రజలందరికీ ఒక ఆశ ఉంది, బీసీలకి ఇవ్వాలి, బీసీలకి ఇస్తే మా యొక్క ఇప్పుడు దాదాపు ఉమాగారిని చూశారు 10 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు వసంత కృష్ణ ప్రసాద్ గారిని చూశారు. కానీ వెళ్ళి మాట్లాడటానికి కనీసం మా యొక్క బాధలు వినడానికి కూడా మేము నోచుకోలేకపోతున్నాం ఈ మైలవరంలో. మా బాధలు వినే వ్యక్తి కావాలి, కనీసం మా యొక్క ఏదైనా ఎంఆర్ ఆఫీసో పోలీస్ స్టేషనో లేకపోతే ఇంకేదైనా పని ఉంటే కనీసం మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి చేయకుండా అందరినీ ఇన్ఛార్జీలు పెట్టి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు పెట్టి పరిపాలన చేస్తున్నారు. మా బాధలు ఎవరికి చెప్పుకోమని చెప్పేసి అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకున్నారు కాబట్టి ఒక సామాన్యుడికి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సామాన్యుడికి పట్టం కడతారు.
అసలు జోగి రమేష్ గారికి వసంత కృష్ణ ప్రసాద్ గారికి గొడవ ఎందుకు వచ్చింది? దగ్గరగా ఉంటారు కదా మీరైతే, ఒకసారి ఒక మాటలో చెప్పండి.
ఇప్పుడు జోగి రమేష్ గారు మంత్రిగా లేనప్పుడు ఎప్పుడు కూడా చేయలేదన్న. 2.5 సంవత్సరాల తర్వాత జోగి రమేష్ గారికి మంత్రి పదవి వచ్చింది. మంత్రి అన్నప్పుడు రాష్ట్రాన్ని అందరికీ మంత్రి, మంత్రి గారు ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఆయన ఇచ్చేయడం అనేది కరెక్ట్ కాదు, అందరికీ తెలిసిన విషయం.
ఎస్.
మరి ఎందుకంటే మంత్రిగా అన్నప్పుడు అన్ని నియోజకవర్గాలు తిరగాలి, అన్ని నియోజకవర్గాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఒక మైలవరం నియోజకవర్గానికే కాదు, ఒక పెడనకే కాదు, కాబట్టి ఆ విషయంలో ఆయన ఏదో లోపల ఒక బీసీ వ్యక్తికి మంత్రి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు, నాకు రాలేదు మంత్రి పదవి, ఆయనకి ఇచ్చారు మంత్రి పదవి అనే ఒక ద్వేషాన్ని లోపల పెట్టుకొని బీసీలకి ఇస్తే తట్టుకోలేక ఆయన ఏదో ఇచ్చేసాడు తప్ప జోగి రమేష్ గారు ఇచ్చేయటం అనేది ఎక్కడ కరెక్ట్ కాదు. అది జోగి రమేష్ గారు ఒక సరైన పద్ధతిలో జోగి రమేష్ గారి దగ్గరికి ఒకసారి వసంత కృష్ణప్రసాద్ గారు కలవడానికి వెళ్ళినప్పుడు మేము అడిగాం, ఒకసారి మినిస్టర్ గారిని కలవడానికి వెళ్తున్నప్పుడు మమ్మల్ని కూడా ఆయనతో పాటే వెళ్ళాలి మేము, అది రూల్ అది. మళ్ళీ వెళ్ళడానికి లేదు. మేము వెళ్ళినప్పుడు కూడా జోగి రమేష్ గారు ఒకే మాట చెప్పారు, నాతో పాటు నా ఓటుతో పాటు వేసి మళ్ళీ వచ్చే ఎలక్షన్లు మిమ్మల్ని అద్భుతంగా అత్యధిక మెజార్టీ గెలిపిస్తామని చెప్పిన వ్యక్తి జోగి రమేష్ గారు. మరి అలా అనుకున్నప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క పరిణామాలు చూస్తుంటే దేవినేని ఉమా గారికి ఇంకా ఇన్ఛార్జిగా ఉన్నాడు, నీకు అసలు సీటే ప్రకటించలేదు, మరి నువ్వు మైలవరం నియోజకవర్గంలో అన్ని చోట్లకి తిరిగి నువ్వు ఇది చేసుకుంటూ వెళ్ళావు, అది కరెక్ట్ కాదుగా. మరి ఒక మనిషిని ఏలెత్తి చూపించినప్పుడు నువ్వు ఎలా క్లియర్ చేయగలిగావు? దేవినేని ఉమా గారు కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు ఇక్కడ. నీకు అభ్యర్థిగా నువ్వు ప్రకటించే ముందే టీడీపీ ముందు నువ్వు అన్ని ఊర్లకు వెళ్ళి నువ్వు అందరినీ పలకరించి నేను ఇచ్చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? అది ఒక మాట
మొత్తం మీద ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నారు సర్నాల?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా 30,000 మెజార్టీ వస్తుంది సర్నాల తిరుపతిరావుకి. ఖచ్చితంగా ఈ మైలవరం ప్రజలు ఎప్పుడూ రుణపడే విధంగా ఈ యొక్క మైలవరం అసెంబ్లీ సీట్ని తీసుకెళ్లి బహుమతిగా ఇస్తారని చెప్పి నేను ఖచ్చితంగా ముక్తాఖండంగా తెలియపరుస్తున్నాను.
సో ఇవే అండి మైలవరం రాజకీయాల్లో ప్రస్తుతానికి ట్రెండ్ అవుతున్న ఎటువంటి విషయాలు. ఇప్పుడు వరకు మనతో పాటు సమయాన్ని వెచ్చించి మైలవరం రాజకీయాల పట్ల తన అభిప్రాయాలను వెల్లడించిన రామారావు గారికి మా ఛానల్ తరఫున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.